Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా మార్టూరు మండలం బొబ్బేపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పెంటేల శరత్ బాబు గారు Paadi Pantalu Channel విచ్చేశారు. శరత్ బాబు గారు నమస్కారం.
నమస్కారం.
వీరు సేంద్రీయ విధానంలో మొక్కజొన్న సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వీరు సాగు చేసే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శరత్ బాబు, అది బొబ్బేపల్లి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. ముందుగా సేంద్రీయ వ్యవసాయం లేదంటే ఆర్గానిక్ వ్యవసాయం మనం ఒకసారి గమనిస్తే ఈరోజు మొక్కజొన్న సాగు విధానంలో ఈ సేంద్రియ పద్ధతులు అనే అంశం కనుక చూస్తే చాలామందికి ఒక అభిప్రాయం ఉంది. మొక్కజొన్నలో సేంద్రీయ వ్యవసాయం ఏంటి, లేదంటే పొగాకు సేంద్రీయ వ్యవసాయం ఏంటి అనేది ప్రతి ఒక్కరికి ఒక రకమైనటువంటి ఆలోచన ఈ సేంద్రీయ వ్యవసాయం మీద. వ్యవసాయం అనేది ఇప్పుడు అనుకున్నటువంటి సేంద్రియం లేదంటే ప్రకృతి వ్యవసాయ విధానాలే మన పూర్వీకులు చాలా గొప్పగా చేసినటువంటి పరిస్థితులు మనకు తెలుసు. అదే కాలక్రమేణా ఆహార ఉత్పత్తుల కొరతతోటి హరిత విప్లవం పేరుతో అధిక ఎరువులు వాడటం, అధిక దిగుబడులు తీయటం, రకరకాలైనటువంటివి చూస్తున్న పరిస్థితులు. వ్యవసాయం సంక్షోభంలో ఉంది అని మనం వింటూ ఉంటాం. కానీ ఇంకొంచెం సూక్ష్మదృష్టితో గమనిస్తే వ్యవసాయం సంక్షోభంలో లేదు ఈరోజు, రైతు సంక్షోభంలో ఉన్నాడు. ఎందుకంటే అధిక దిగుబడుల పేరుతో వాడినటువంటి విచక్షణ రహిత రసాయనిక ఎరువుల వల్ల ప్రతిదీ కూడా భూమి కలుషితం అయిపోయింది, ఆ గాలి కలుషితమైంది, నీరు కలుషితమైంది, ఆహారం కలుషితమైన పరిస్థితులు, అనేక రకమైనటువంటి రోగాలు మనం చూస్తూ ఉన్నాం. మొక్కజొన్న తీసుకున్నా, ఇంకొక పంట ఇంకో పంట తీసుకున్నా ఈ వ్యవసాయ ఉత్పత్తులు ప్రతిదీ మానవ సంబంధమైనవి. ఈ మొక్కజొన్నలు కోళ్ళు తింటాయి, కోళ్ళు గుడ్లు మనం తింటాం, కోళ్ళు మనం తింటాం. ఎక్కువగా వాడేది దానికే ప్రధానంగా వాడేటువంటిది. అలాగే ఈ మొక్కజొన్న సాగులో వాడేటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తర్వాత పంటకి నాలుగు నెలలు సమయం ఒక పంట వేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ పంటకి మళ్ళీ మనం కూరగాయలు సాగు చేయొచ్చు, లేదంటే పళ్ళ రకాలు సాగు చేయొచ్చు. కాబట్టి మనం వాడే ఏదైనా సరే ఈ వ్యవసాయ విధానం ప్రధానమైనటువంటిది. దీంట్లో సేంద్రియ వ్యవసాయం అనేది అసలైన పద్ధతి. దీన్ని దీన్ని నేను నా అనుభవంలో ట్రెడిషనల్ అండ్ సస్టైనబుల్ కల్టివేషన్ కింద దీన్ని చెప్తా ఉన్నాం. ఈ కలుపుల ప్రభావంతో ఎక్కువ కలుపు మందు కొట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ముందుబాటుగా దుక్కి చేసుకున్నప్పుడు, తర్వాత కూడా మనం మనకి ఎంతైతే ఒక వన్ మంత్ టైం పీరియడ్లో గురుదు ఒకసారి బోత కనుక మళ్ళీ ఇంకొకసారి తోలినట్టయితే నీ పంటకాలం అంతా నీళ్ళు పెట్టుకోవడానికి, లేదంటే ఆ మొలకొచ్చిన కలుపు అంతా కూడా భూమి దున్నటం జరిగి పక్కెళ్ళిపోతుంది. కాబట్టి ఈ మొక్కజొన్న కూడా గడ్డి మందు వేయకుండా ఒకసారి వ్యవసాయం చేసుకునే ఆ అనుకూలతతో మన సాగు విధానం కనుక అవలంబించినట్టయితే పంటలో ఈ గడ్డి మందు పిచికారీలు అవసరం లేకుండా ఉంటే, కొంతమంది రైతులు చాలా సంవత్సరాల నుంచి అదే పొలాల్లో పచ్చి ఎరువులు పెట్టడం, డ్రిప్ వాడటం, రకరకాలు వాడటం వల్ల సుమారుగా ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ క్వింటాల్స్ కూడా తీసే పరిస్థితి ఉంది. చాలా క్లియర్గా ఈరోజు ప్రస్తుత రైతులు మొక్కజొన్న పంటకి పచ్చిరొట్ట ఎరువులు పెట్టిన పంట ఏ విధంగా దిగుబడి వచ్చింది, డ్రిప్ వేసిన పంట ఏ విధంగా దిగుబడి వచ్చింది, అలాగే ఫ్లడ్ ఇరిగేషన్ చేసినటువంటి పంట ఏ విధంగా వచ్చింది అనేది చాలా స్పష్టంగా గమనించున్నారు. కాబట్టి పచ్చిరొట్ట ఎరువులు పెట్టడం అలాగే డ్రిప్ వాడటం కూడా మొక్కజొన్న పంటకి చాలా మంచి ఈల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది. మినిమం ఖర్చుతోటి మంచి ఈల్డ్ తీసేయడానికి అవకాశం ఉంది. ఈ సంవత్సరం కనుక చూస్తే మిర్చి, పొగాకు రైతులు చాలా దెబ్బతిన్న పరిస్థితులు. కేవలం ఈ మొక్కజొన్న పంట సాగుతో రైతులు కొంత ఉపశమనం ఉంది. వచ్చే సంవత్సరం ఈ మొక్కజొన్న సాగు మీద ఎక్కువ మంది ఆధారపడే పరిస్థితి ఉంది కాబట్టి సంవత్సరానికి ఒక పంట వేసినా చాలు అనుకున్న పరిస్థితుల్లో ముందుగానే ఈ పచ్చిరొట్ట ఎరువులు వాడటం, ఇలాంటి కొన్ని మన పద్ధతులు కనుక పాటించినట్టయితే ఇంకా తక్కువ ఖర్చుతోటి, ఎందుకంటే రేపు ప్రొడక్టివిటీ పెరుగుతుంది మార్కెట్లో. ప్రొడక్టివిటీ పెరిగి పెరిగినప్పుడు ఈరోజు ఇరవై ఒకటి ఇరవై రెండు వందలు ఉన్న మొక్కజొన్నలు రేపు పద్దెనిమిది వందలకే రావచ్చు. కాబట్టి మనం కొంచెం ఖర్చు తగ్గించుకోగలిగినట్టయితే ఆ వచ్చిన పద్దెనిమిది వందలతోటే మొక్కజొన్న సాగులో గిట్టుబాటు ధర వస్తుంది, మినిమల్ ఆదాయం, ఒక పది ఎకరాలు వేసిన రైతుకి ఇంత ఆదాయం అనేది మనం తీసుకోగలుగుతాం. కాబట్టి మనం ఈ జాగ్రత్తలు కొన్ని తీసుకోగలిగితే మొక్కజొన్న పంట మనం సక్సెస్ అవ్వచ్చు.
సేంద్రీయ విధానంలో మొక్కజొన్న సాగు ప్రాముఖ్యత గురించి చక్కగా వివరించారు. ధన్యవాదములండి.